హాయ్ అండి, ఇక్కడ నేనైతే చిక్కుడుకాయ టమాటో వండుతున్నాను. అందుకు నేను ఉల్లిపాయ, టమాటో పచ్చిమిర్చి తీసుకొని ఇక్కడైతే చిక్కుడుకాయ కడిగేసి తీసుకున్నాను. ఇప్పుడు ఎలా వండాలో చూద్దాం. ఇక్కడైతే నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి ఆవాలు, మెంతులు వేసుకుందాం. ఇవి వేగాక తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి కలుపుకోవాలి. దీంతో పాటే చిక్కుడుకాయలు వేసుకోవాలి. చిక్కుడుకాయలు వేసుకున్నాక కలుపుకోవాలి. ఉల్లిపాయలతో పాటు చిక్కుడుకాయలు కూడా ఉడుకుతాయి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా వేగిన తర్వాత టమాటా వేసుకోవాలండి. టమాటా వేసాక ఇందులోనే కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక టమాటా మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇలా టమాటా మగ్గిన తర్వాత కొంచెం కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. వేసుకొని ఇవి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇంతేనండి, అయిపోయింది. చాలా సింపుల్, తొందరగా కూడా అయిపోతుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, బాగుంటుంది. ఓకే అండి, బాయ్.